హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, ఈ మంత్రాన్ని చెప్పుకుంటే చాలు, ఈ మంత్రాన్ని చదువుకుంటే చాలు, నలభై ఒక్క రోజుల్లో మీ ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోతుంది. మీ ఒళ్ళంతా బంగారంతో నిండిపోతుంది. మీ బీరువా అంతా బంగారంతో నిండిపోతుంది. మీ లాకర్ అంతా బీరువాతో నిండిపోతుంది. ఇల్లంతా కూడా ఎటు చూసినా బంగారమయమవుతుంది. అంతేకాదు, కారు, బైకు, బంగ్లా, ఇల్లు, భూములు కొంటూనే ఉంటారు, కొంటూనే ఉంటారు. మీకు ఇంట్లో కాలు పెట్టడానికి సందు అన్నది లేకుండా వస్తువుల మీద వస్తువులు కొంటూనే ఉంటారు. అంతటి అదృష్టాన్ని, అంతటి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది ఈ ఒక్క మంత్రం. ఒకే ఒక్క మంత్రం. చాలా సింపుల్, వన్ లైన్ కూడా ఉండదండి, కానీ అద్భుతాల్ని చేస్తుంది, మిరాకిల్స్ని చేస్తుంది. ఇది ఏ మంత్రమో తెలుసా? లలితా సహస్రనామంలోని ఒక మంత్రం. లలిత సహస్రనామాల్లోని ఒక మంత్రం, ఒక నామం అంతే. జీవితాన్ని మార్చేస్తుంది. మనం నమ్మకంతో నమ్మి పట్టుకొని చేశాము అంటే మన తలరాత మారిపోతుంది, దరిద్రం వదిలిపోతుంది, ఐశ్వర్యం మన ఇంటికి వస్తుంది, అదృష్టం పడుతుంది, ధనలక్ష్మి మన ఇంటి తలుపు తడుతుంది, సిరుల వర్షం కురిపిస్తుంది. మరి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అవసరం ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక వీడియోలోకి వస్తే, ఇప్పుడు ఉన్న రేట్లలో బంగారం చూడటమే కానీ కొనాలి అంటే గుండెల్లో దడ మొదలైపోతుంది. ఎందుకంటే బంగారం రేట్లు ఆ లెవెల్కి వెళ్ళిపోతున్నాయి. ఇంకా అసలు ఫ్యూచర్లో బంగారం కొంటామో లేదో, ఆ స్తోమత వస్తుందో లేదో, అంటే అంత డబ్బు మాకెక్కడ అడ్జస్ట్ అవుతుంది అంటూ అందరూ కూడా భయపడే రోజులు వచ్చేసాయి. బంగారాన్ని కళ్ళతో చూసి ఆనందపడే రోజులు వచ్చేసాయి. వాటి బదులు ఆర్టిఫిషియల్ నగలు వేసుకోవాల్సిన సందర్భం కూడా మనకు వచ్చేసింది. కొన్నిసార్లు ఎంత పర మనం ప్రయత్నించినా కూడా కారు కానీ బైక్ కానీ కొనలేకపోతూనే ఉంటాం, ఇల్లు కట్టుకోలేకపోతూ ఉంటాం. అంటే కాలం అనేది మనకు కలిసి రాదు, అదృష్టం అనేది కలిసి రాదు. మనకు డబ్బులు అన్నవి దానికి తగినట్టు మనకు సమయానికి అడ్జస్ట్ అవ్వవు, మన దగ్గరికి రావు. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే కనుక ఈ ఒక్క మంత్రాన్ని మీరు శుక్రవారం రోజు మొదలుపెట్టి నలభై ఒక్క రోజు కంటిన్యూస్ గా చెప్పారు అంటే కళ్ళతో చూసి ఆనందపడటం కాదు, బంగారాన్ని డబ్బులు పెట్టి మీరు ఇంటికి కొనుక్కొచ్చి మీ చేతులతో మీరు తీసుకుని మీ ఒంటి మీద వేసుకొని మీరు మురిసిపోవచ్చు, ఆనందంలో మునిగిపోవచ్చు. అలా బంగారం కొనే అంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది, ఆ స్థితి మీకు వస్తుంది. ఇక్కడ అమ్మవారు, లలిత అమ్మవారు మీకు అంతటి స్థితిని కలిగిస్తారు. మరి ఆ మంత్రం ఏంటి అంటే కనుక ఇక్కడ మీరు శుక్రవారం ఉదయాన్నే మొదలు పెట్టుకోండి. స్టార్ట్ చేసే రోజు శుక్రవారం రోజు చేయాలి. ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకున్నాక అమ్మవారిని అలంకరించుకుని, లలితాదేవి ఫోటో ఉంటే ఓకే, లేకపోతే ఏ అమ్మవారు ఉన్నా కూడా లలిత అమ్మవారిని అక్కడ చూసుకోండి. నెయ్యి దీపం వెలిగించండి. అమ్మవారికి మీరు శుక్రవారం రోజు అయితే తీపి పొంగలి నైవేద్యంగా పెట్టండి. లేదంటే ఒక బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టచ్చు. ఈ ఒక్క మంత్రాన్ని నూట ఒక్కసారి కానీ నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోండి. నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం భద్రప్రియాయై నమః, ఓం భద్రప్రియాయై నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీరు పూజా రూమ్లోనే కూర్చొని, అమ్మ దగ్గర కూర్చొని, పూజా గదిలో కూర్చొని నెయ్యి దీపం వెలిగించి శుక్రవారం నాడు తీపి పొంగలు, నార్మల్ డేస్లో అయితే బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసి నూట ఎనిమిది సార్లు ఈ ఈ మంత్రాన్ని చెప్పండి. ఇలా ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి అమ్మకు నేతి దీపం వెలిగించుకుని ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి నూట ఎనిమిది సార్లు ఈ ఒక్క మంత్రాన్ని నలభై ఒక్క రోజు పాటు ఈ విధంగా చెయ్యండి. నలభై ఒక్క రోజు గడిచేసరికి ఆ లోపలనే మీకు బంగారం కొనే ఒక స్తోమత వస్తుంది, ఆ స్థాయి వస్తుంది, అంత డబ్బు మీకు అడ్జస్ట్ అవుతుంది, అమ్మ కనికరిస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు లలితా సహస్రనామాల్లోని ప్రతి ఒక్క నామానికి ఎంతెంత శక్తి ఉందని. మనం నమ్మకంతో ఒక పర్టికులర్గా ఒక నామాన్ని తీసుకుని దాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నామంటే అమ్మ ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తుంది. అయితే ఇలా చేశారు. ఇంకా మీరు ఒక కారు కొనాలి అనుకుంటున్నారు ఎన్నాళ్ళుగానో, అది మీ డ్రీమ్ కార్ అనుకోవచ్చు, లేదా ఒక డ్రీమ్ హౌస్ అనుకోవచ్చు, లేదా ఒక బైక్ అనుకోవచ్చు, లేదా ఒక భూమి అనుకోవచ్చు, ఏదైనా అవనివ్వండి. మీరు ఏం చేస్తారంటే పద్దెనిమిది శుక్రవారాలు ఈ విధంగా చేయటానికి ట్రై చేయండి. అప్పుడు రోజు చెప్పాల్సిన అవసరం లేదు. శుక్రవారం శుక్రవారము పద్దెనిమిది శుక్రవారాలు నూట ఎనిమిది చొప్పున ఈ ఒక్క మంత్రాన్ని చెప్పండి. అలా చెప్పి తీపి పొంగల్ నైవేద్యంగా పెట్టండి. మీకు పద్దెనిమిది వారాలు పూర్తి అయ్యేలోపు, ఆ లోపు లేదా పూర్తి అయ్యేసరికి మీరు ఏం కొనాలి అనుకుంటున్నారో ఆ దాన్ని అమ్మ మీకు కరుణిస్తుంది, కటాక్షిస్తుంది, ప్రసాదిస్తుంది, అంత డబ్బుని మీకు జమ చేస్తుంది, ఆ అవకాశం మీకు కలిగిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ ఒక్క మంత్రాన్ని ఎవరైతే చెప్తారో వాళ్ళ ఇంట్లో కష్టం అనేది ఉండదట, ఎప్పుడు అశుభం అనేది జరగదట, ఎప్పుడు కూడా శుభమే జరుగుతుందట. వాళ్ళ ఇంట్లో దరిద్రం అన్నది మచ్చుకైనా కనబడదట, ఎప్పుడు కూడా డబ్బుకు లోటు ఉండదంట, ఆనందానికి ఐశ్వర్యానికి కూడా లోటు ఉండదంట. ఆ ఇంట్లో కష్టం అనే మాటే వినబడదంటండి ఎప్పటికీ కూడా. కాబట్టి ప్రతిరోజు చెప్పుకోవటానికి ట్రై చేయండి. మీరు అనుకున్నది సాధించే వరకు నూట ఎనిమిది సార్లు చెప్పండి. తర్వాత నార్మల్ రెగ్యులర్గా మీకు టైం ఉంటే నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి, లేదా పదకొండు సార్లైనా చెప్పుకోవటానికి ప్రయత్నించండి. మీ జీవితంలో కష్టం అన్నది ఉండదు, మీరు కోరినవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి శుక్రవారం రోజు మొదలు పెట్టుకుని ఈ ఒక్క చిన్న పరిహారం చేసుకోండి. బంగారం ఇల్లు ఒళ్ళు అంతా బంగారంతో నింపేసుకుంటారు. కారు, బైకు, భూమి, బంగ్లా ప్రతి ఒక్కటి కొంటూనే ఉంటారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.